తనను హత్య చేసేందుకు ప్రయత్ని ఆరోపించారు Bojjala Sudheer Reddy.
ప్రయత్నిస్తున్నారు.
తనతో సెల్ఫీ తీసుకునేందుకు వచ్చిన వ్యక్తి వద్ద కత్తి ఉందని తెలిపారాయన. వైసీపీ నాయకులు కత్తి ఎందుకు తీసుకొచ్చారని ప్రశ్నించారు Bojjala Sudheer Reddy.
సెల్ఫీ ఇప్పించే క్రమంలో అతని జోబులో కత్తి ఉంది. ఆ కత్తి ఎందుకు తీసుకొచ్చినారు వైసీపీ నాయకులు? ఒక నా మీద అటెంప్ట్ మర్డర్ ఈరోజు ఎందుకు జరుగుతూ ఉంది అంటే ఓడిపోతున్నామని తెలిసి ఈయన్ని పొడిస్తే సింపతి నాకు వస్తారా పిచ్చోడా? పోనీ నేను పోయాను అనుకో, ఫ్రీగా ఎమ్మెల్యే మా వైఫ్ ఎవరో ఎమ్మెల్యే అవుతారు, మా అమ్మనో వైఫ్, ఖర్చు లేకుండా. అది కూడా తెలివి లేకుండా మనుషుల్ని పంపించి పొడిపిస్తాము లేకుంటే కాలు తీపిస్తామంటే ఏమి నీ వెనకాల ఉన్న బ్లేడ్ బాబ్జీ బ్యాచ్ ఉన్నావు ఏంది?